సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధురశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం.
జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈ Chinnapur primary school, high school visit చేయడం జరిగింది. ఇక్కడ జరిగే అమ్మ ఆదర్శ పాఠశాల పనులు కూడా పరిశీలించడం జరిగింది. మన ఎంపీటీసీ గారే పనులు చేస్తూ ఉన్నారు, చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. చూశాను, రూపు రిపేర్స్ కానీ, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ బాగా చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రికల్ వర్క్ నీట్నెస్గా చేస్తూ ఉన్నారు. మరి ఆయనను కోరేది ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేయాలని ఈ సందర్భంగా చెప్తూ, ఈ స్కూల్స్కు నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నేను గెలిచిన కొత్తలే జడ్పీ చైర్మన్ అయినప్పుడే ఫస్ట్ ఈ స్కూల్ విజిట్ చేసి విజిట్ చేసి ఇక్కడ హరితహార కార్యక్రమం కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలకు కూడా మొక్కలు పిల్లలతో పెట్టించడం, మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ అనేది చదవాలని, మీ పక్క పిల్లలున్నా మీరు ఎంకరేజ్ చేసి ఈ స్కూల్కే తీసుకురావాలని. ఎందుకంటే ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి మనకు, మిడ్ డే మీల్స్ పెడుతుండ్రు, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడికే తీసుకురావాలి. ఇవాళ స్కూల్స్ కూడా అన్ని రిపేర్ అవుతున్నాయి. నాకు తెలుసు, మా జడిపిలో నేను యాంటీ రూమ్కి వెళ్ళినప్పుడు మీదికెళ్ళి పిల్లబడ్డాను. ఆమె మీరు చిన్న పిల్లలు కాబట్టి అందుకే అమ్మ ఆదర్శ పాఠశాల కానీ మన ఊరు మనబడి కానీ రెండు స్కీమ్స్ ఒకటే. దాంట్లో ఇవన్నీ రిపేర్స్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక రెండు వేల కోట్లు కూడా ఈ గవర్నమెంట్ దీనికి కేటాయించింది. ఇరవై కోట్లు అడ్వాన్స్ ఇచ్చినట్టుంది, టెన్ పర్సెంట్ అంతే. కాబట్టి మంచి కార్యక్రమం, మంచి కార్యక్రమం ఏ ప్రభుత్వం ఏం చేసినా నేను సపోర్ట్ ఇస్తా. నేను పార్టీలకు అతీతంగా వెళ్తా కాబట్టి మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మీకు చదువు చెప్పిన గురువుల పేరు, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని సందర్భంగా తెలియజేస్తూ, స్కూల్ ప్రారంభోత్సవం రోజే నేను కూడా Nandipet high school, Makuru Urdu medium high school అన్ని వెళ్ళి ఈ బుక్స్, యూనిఫామ్ కూడా పంచడం జరిగింది. మరి ఈరోజు మనకు ప్రోగ్రాం లేకుండే ఇంకో రోజు వద్దామనుకున్నా తీరిగ్గా మన ఎంపీటీ సత్యనారాయణ గారు మామిడిపల్లి వెళ్తున్నారు, ఒక ఐదు నిమిషాలు రండి అన్న గారు అన్నప్పుడు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను వస్తున్నందుకు అతి తక్కువ టైంలోనే జడ్పీహెచ్ఎం బాబు కానీ వారి స్టాఫ్ కానీ, ప్రైమరీ స్కూలు స్టాఫ్ మా సుమతి పిల్లలకు నా దీవెనలు. ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు పాట పాడి చూడండి ఇప్పుడు అందెశ్రీ అందెశ్రీ అంత పెద్ద జాతీయ గీతం అంత పాట పాడిండు. ఆయన ఏంది, మన దగ్గర అమరావతిలో మేస్త్రి పనిచేసిండు. అంటే మీరు తలుచుకుంటే ఏదైనా కావచ్చు. మనము అటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. అర్థమైందా పిల్లలు? ఓకే, మహాత్ములు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు. ఇలా మోడీ ఏంది మీకు తెలుసు కదా, ఛాయ్ హోటల్ నడిపింది, అయినా ప్రైమ్ మినిస్టర్ మూడోసారి అయింది. అట్లా ఈ దాంట్లో చాలా ఆనిముత్యాలు ఉన్నారు, మీరు కూడా కావచ్చు అని చెప్తూ ముగిస్తున్నాను. చేయాలి పిల్లలు. మేము ఒక పార్టీ నుంచి ఎన్నికైనా మేము చేసిన ఐదు సంవత్సరాలు అన్ని పార్టీలను ఆదరించినాం. ఏ ప్రజలు ఎవరు వచ్చినా కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాళ్ళ కష్ట సుఖాలు మేము కూడా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే పని కట్టుకొని మా దగ్గరికి రండి పని మీద అని చెప్పాము ఎప్పటికీ. వారు ఈ పని ఉన్నది, ఈ సమస్య ఉన్నదంటే వాట్సాప్లో పెట్టమని చెప్తున్నారు. ఏదో మా తిప్పించుకునే మెంటాలిటీ మాది కాదు. వాట్సాప్లో పెడితే మాతోనైనా సమస్యలు పరిష్కరిస్తున్నాం. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా భవిష్యత్తులో ఇట్లా ఆదర్శంగా తయారు కావాలి. మిమ్మల్ని ఏంది ఇప్పుడు మీకు జన్మనిచ్చింది ఎవరు? తల్లిదండ్రులు. ఆ జన్మని ఇప్పుడు సార్థకం చేసేది ఎవరు? ఈ గురువులే. నేనంట తల్లిదండ్రుల కంటే ఈరోజు గురువులే గొప్పోళ్ళు. ఓకే, విద్యాబుద్ధులు నేర్పి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందే గురువులు. కాబట్టి గురువులే గొప్పోళ్ళు. నేను కూడా గురువులకు కోరేది ఏంటంటే ఈ సందర్భంగా, మరి ఇది వచ్చేది రెయిన్ సీజన్ ఇప్పుడు కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలే వీలుంటుంది కాబట్టి ఈ హెచ్ఎం కానీ ఆ హెచ్ఎం కానీ స్టాఫ్ కానీ మన జ్యూడిక్షన్ ఏదైతుందో శుభ్రంగా ఉంచండి, నీట్నెస్గా ఉంచండి. చిన్న చిన్న గుంతలు ఉంటే మొరం పెట్టి ఫిలప్ చేయండి. ఏదైనా పాత ఇనుప సామాన్ అటువంటి నీళ్లు నిలిచేవి ఉంటే తీసేయండి. ఎందుకంటే దోమలు వస్తాయి, దోమలతోని ఈ సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలను ఆరోగ్యంగా ఉంచాలంటే ఇవన్నీ పాటించాలి. అట్లాగే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే పిల్లల అభిరుచుల మేరకే విద్య నేర్పండి. పిల్లలు నేను సైన్స్లో ప్రావీణ్యత ఉంది, సైన్సే నేను నేర్స్తా అంటే మ్యాథ్స్ చెప్పద్దు. ఎవరికి ఎలా ప్రావీణ్యత ఉందో అదే సబ్జెక్ట్ చెప్పండి. అట్లాగే క్రీడల్లో కూడా కబడ్డీలో ప్రావీణ్యత ఉంటే కబడ్డీ నేర్పించండి, క్రికెట్లు ఉంటే క్రికెట్. ఇట్లా వాళ్ళ అభిరుచుల మేరకే మీరు పాఠాలు చెప్పాలి, క్రీడలు కూడా నేర్పాలని చెప్తూ, అట్లాగే మరి వర్షాకాలం కాబట్టి మిడ్ డే మీల్స్ మెనూ ప్రకారం మీరు మంచి మంచి వేడి భోజనం వాళ్ళకు పెట్టండి. ఇది పిల్లలకు మనకున్న అవినాభావ సంబంధం అంటారు. కానీ కుటుంబ పెద్ద మీరే, ఇప్పుడు వాళ్ళకు భావి భవిష్యత్తు ఇచ్చేది మీరే. కాబట్టి మీరు మరి ఈ కార్యక్రమాలను చేసి పిల్లలకు తోడ్పాటును అందించాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఫస్ట్ డే కూడా పునఃప్రారంభం రోజు Nandipet high school, Makloor Urdu medium high school, M P P నేను మేము కలిసి పంచడం జరిగింది. మరి ఎవ్రీడే రెండు మూడు స్కూల్ తిరిగి పంచుతున్నాం. మీరు కూడా ఈరోజు కూడా పంచడం జరుగుతుంది. ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వం ఏదైనా అప్రిషియేట్ చేయాలి. నేను కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనకుండా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన వికసిత్ భారత్ యాత్ర, సంకల్ప యాత్రలు కూడా పాల్గొన్నాను. ఈ ప్రభుత్వం పెట్టిన ప్రజాపాలన కూడా పాల్గొన్నాను.
ఒక ఇద్దరంట పంపిర్రు.
ప్రజలకు ఏదైతే సౌకర్యం అవుతుందో ఖచ్చితంగా మనం కూడా పార్టిసిపేట్ కావాలి. సౌకర్యం లేక ప్రజలకు వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతున్నాయో మనం కూడా వ్యతిరేకిస్తాం. అది మన సిద్ధాంతం. కాబట్టి ఈ సందర్భంగా మరి ఘన స్వాగతం తెలిపిన హెచ్ఎం గారికి, వారి స్టాఫ్కు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు మంచిగా చదువుకోవాలి. ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కింద, గతంలో మన ఊరు మనబడి ఉండే, ఏదైనా ఒకటే పేరే చేంజ్. కాబట్టి అమ్మ ఆదర్శ పాఠశాల కింద మరమ్మతులు కూడా జరుగుతున్నాయి. Main toilets, drinking water and roof minor repairs ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చిన్నప్పుడు కూడా చూసినాం, పార్టిసిపేషన్ అనేది బాగా చేస్తున్నారు సత్యనారాయణ. కాబట్టి ఇవన్నీ చూసి మీకు బుక్స్, యూనిఫామ్ మంచి కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇద్దరిద్దరు పిల్లలు లేడీ గర్ల్స్
మనం అతిథులను పూలదండలతో సన్మానిస్తాం.
ఎందుకు అందరు.
మొదటగా యాదన్న గారిని పెట్టాను. మన ప్రధానోపాధ్యాయులు శ్రీ బాబు సార్ సన్మానిస్తారు.
పూలదండ చూస్తే గుర్తుకొస్తున్నది. పూలదండ వేసి హెచ్ఎం గారు ఇంకా మా బాధ్యతలు పెంచింది.
అలాగే ఇవాళ
ఎందుకంటే ఈ దారం అనేది మేమే, పూలు అనేది మీరు అందరు పిల్లలు, స్టాఫ్.
మాక్లూరు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రాంబాబు గారు,
మిమ్మల్ని యూనిట్గా ఉంచాలంటే ఈ దారం మేము గట్టిగా ఉండాలి. మేము గట్టిగా ఉంటేనే మీ యూనిట్ ఉంటుంది. కాబట్టి
మామిడిపల్లి ఎంపీటీసీ గారు సత్యనారాయణ గారిని సన్మానం.
ఇంకోటి, మీరు జయ తెలంగాణ గీతం పాడింది చూడండి, పాడినరా? అది ఎవరు రచించారు, ఎవరు పాడినరు?
అంతే.
అందెశ్రీ. అందెశ్రీ ఒక మామూలు మేస్త్రి, మన దగ్గర అమ్రాళ్ళ మేస్త్రి పనిచేసి నా మోడీ ప్రైమ్ మినిస్టర్ మూడోసారి ప్రధానమంత్రి ఎవరు? ఛాయమ్మి. అందుకే మీ దాంట్లో కూడా పెద్ద పెద్ద పదవులు రావచ్చు, పెద్ద పెద్ద హోదాలు రావచ్చు. ఓకే, మంచిగా చదువుకోండి, బుద్ధిగా టీచర్ చెప్పినా వినండి, వాళ్ళకు మంచిగా రెస్పెక్ట్ ఇవ్వండి. ఓకే.